ఈ ఫోటోలో ఉన్నామని నైంటీస్ కిడ్స్ అయితే గుర్తుపడతారు. ఎన్టీఆర్ టైంలో ఈమె ఒక మంచి ఫేమస్ హీరోయిన్. ఈమె పేరు వచ్చేసి బి సరోజ దేవి. ఈ మధ్యలోనే చనిపోయారు. ఈమె నటించిన one of the greatest movie అంటే భూకైలాస్. దాంట్లో నాగభూషణం గారి పక్కన పార్వతి వేషం వేశారు ఈ మూవీలో. భూకైలాస్ మూవీ దీంట్లో మన ఎన్టీఆర్ గారు, నాగేశ్వరరావు గారు, ఇంకా చాలా అసలు గ్రేట్ గ్రేట్ యాక్టర్స్ అందరూ దీంట్లో ఉన్నారు. ఈ మూవీలో ఒక సీన్ గూస్ బంప్స్ ఎప్పుడు చూసినా నాకైతే. రావణాసురుడు తపస్సు చేస్తుంటాడు శివుని కోసం. ఇంద్రుడు ఒక నర్తకిని పంపించి దాన్ని భగ్నం చేయాలనేది ప్లాన్. దీంట్లో రావణాసురుడు ఎలాంటి వాడు అనేది పక్కన పెడితే అతని భక్తిని హైలైట్ చేసిన విధానం అయితే సూపర్ ఉంటది. తపోభంగం చేయాలని వచ్చిన నర్తకి కూడా రావణాసురుని శివభక్తికి అన్ని మర్చిపోయి తను కూడా ఓం నమః శివాయ అనుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుందంటే అసలు ఆ సీన్ తీసిన విధానం కానీ అసలు ఆ మాటలు లేవు అంతే. ఒకసారి చూడండి మీరు కూడా. Hats off to the great actors.
నమ శివాయ, ఓం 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 నమ శివాయ.